నెల్లూరు నగరంలో మాగుంట లేఔట్ శ్రీనివాసనగర్ మెయిన్ రోడ్డులో నూతన పోలార్ బేర్ the ice cream Sunday zone ప్రారంభానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మదన్ కుమార్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి పాల్గొని పోలార్ బేర్ the ice cream Sunday zone franchise అధినేతలు మల్లికార్జున, పృథ్వీసాయి, రాజశ్రీ, కావ్య గీత బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. ఈ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు శాలువాలతో ఘనంగా సత్కరించి, పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఫ్రాంచైజ్ అధినేతలు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని మాగుంట లేఔట్ శ్రీనివాస నగర్ మెయిన్ రోడ్డులో నూతన పోలార్ బేర్ the ice cream Sunday zone ని ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పోలార్ బేర్లో కస్టమర్లు రుచులు నచ్చే విధంగా అన్ని రకాల ఐస్ క్రీమ్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలందరూ పోలార్ బేర్ ఐస్ క్రీమ్ సండే జోన్ని సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గా గిరిధర్ రెడ్డి సార్ వచ్చారు ఈరోజు. సో ఇక్కడ పోలార్ బేర్ ఐస్ క్రీమ్స్ అనేది చాలా పెద్ద బ్రాండ్. నెల్లూరులో ఫస్ట్ అవుట్లెట్ ఓపెన్ అయింది. 160+ outlet all over ఇండియాలో ఉన్నాయి. ఓకే, అండ్ ఇక్కడ ice creams, milk shakes, ice cream sundaes, sandwiches, ice cream cakes and family tubs అంతా ఉన్నాయి. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలంతా ఒకసారి వచ్చి విజిట్ చేసి టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మా బ్రాండ్ పేరు వచ్చేసి పొలార్ బేర్. సో నెల్లూరులో ఇది first outlet. When it comes to Andhra Pradesh, ఇది ఫోర్త్ అవుట్లెట్. మా ఫస్ట్ అవుట్లెట్ గుంటూరు, కర్నూలు, ఒంగోలు అండ్ ఇది నాలుగోది నెల్లూరులో. When it comes to combined state AP and Telangana, ఇది 18th outlet మాకు. పాన్ ఇండియాలో this is 158th outlet అండి. 158th outlet pan ఇండియాలో. So when it comes to our brand, మా స్పెషాలిటీ ఏంటంటే we will produce sundaes. The Polar Bear, the ice cream sundae zone అనేది మా పేరు. We are specialist in making sundaes. What is this sundae? Sundae అంటే mix of ice cream with other products and dry fruits, cakes, a mix of everything is called a sundae, and we are specialist in that. We are the biggest, largest brand in ice cream, sorry, sundae preparation. This is our specialty అండి. సో నెల్లూరు వచ్చేసరికి we have open our outlet in Magunta Layout. Expected square feet వచ్చేసి నియర్ అబౌట్ 1400 స్క్వేర్ ఫీట్ లో ఓపెన్ చేసాము. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. Can shoot rest of the things. మీ వచ్చేసి ఆఫ్లైన్ లో మీరు డైనింగ్ వచ్చి డైనింగ్ తీసుకోవచ్చు. When it comes to delivery, Swiggy and Zomato లాంటి మేజర్ బ్రాండ్స్ లో మేము అవైలబుల్ ఉన్నాము. ప్రాబబ్లీ ఎల్లుండి నుంచి లైవ్ లో ఉంటుందండి. ఇవాళ ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఎల్లుండి నుంచి లైవ్ లో ఉంటాం. స్విగ్గీ, జొమాటోలో లైవ్ లో ఉంటాం. అండ్ ఈ one week starting from today seventh నుంచి, సారీ, ఫిఫ్త్ నుంచి 11th వరకు మాకు ఒక ఆఫర్ నడుస్తుందండి, any sundae at ₹99. So please visit చేయండి. Please come and bless us. Thank you.
ఈరోజు నెల్లూరు నగరంలోని 19వ డివిజన్ మాగుంట లేఅవుట్లో సోదరులు పృథ్వీ సాయి, మల్లికార్జున గారు వాళ్ళిద్దరూ కలిసి ఈరోజు పోలార్ బేర్ అనే ఐస్ క్రీమ్ పార్లర్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ పోలార్ బేర్ దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. వారిద్దరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నగరం చాలా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం. నెల్లూరు నగరంలో చాలామంది ఐస్ క్రీమ్ ప్రియులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఐస్ క్రీమ్ పార్లర్లు అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇది కూడా యావత్ భారతదేశంలో దాదాపు 120 పైగా అవుట్లెట్స్ ఉన్నాయి. ఈరోజు నెల్లూరు నగరంలో మొట్టమొదటి అవుట్లెట్ ఇది. ఖచ్చితంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక్కసారి మన మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి పోలార్ బేర్ ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చి విజిట్ చేసి మీ యొక్క అనుభూతిని పొందాలని చెప్పి నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, మరొక్కసారి పృథ్వీ సాయి మరియు మల్లికార్జున గారికి, వాళ్ళిద్దరికి కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.